Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 14వ వచనం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదు. దేవుడు సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తానని ఉదయకాలం మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం వింటూ వస్తామో, దేవుని యొక్క విధులను మనం గైకొంటూ వస్తామో, దేవుడు చెప్పిన ప్రకారం మనం నడుచుకోవటానికి ఇష్టపడతామో, దేవుడు ఖచ్చితంగా మన ఎడల ఆయన కృప చూపించేటువంటి దేవుడు అనమాట. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనం. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నేను ఎక్కువగా ఎంచి నేను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనాను. సో దేవుడు మనల్ని తన స్వకీయ జనాంగంగా ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే సో దేవుని యొక్క ఆజ్ఞలు మనం గైకొంటామో, సో తన ఆజ్ఞలు అనుసరించి నడుచుకున్న వారికైనా కృప చూపేటువంటి దేవుడు అనమాట. ఈ అధ్యాయంలో అనేక విషయాలు రాయబడుతూ వచ్చాయి. అయితే దేవుడు చెప్పిన మాట ప్రకారం మనం వెళ్తూ వచ్చినప్పుడు, ఆ ప్రకారం మనం జీవించడానికి ఇష్టపడుతూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా సమస్త జనముల కంటే మనల్ని ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా మనల్ని ఎక్కువగా ఎంచే ఆయన తన స్వకీయ జనంగా మనల్ని ఆయన చేసుకుంటూ వచ్చాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం చదివితే, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. చూసారా, దేవుడు ఎక్కువగా ఆశీర్వదిస్తానన్నాడు, ఎక్కువగా హెచ్చిస్తానన్నాడు. భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. మనం దేవుని మాట శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు, ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలు మనం అనుసరిస్తూ వచ్చినప్పుడు దేవుడు భూమి మీద నున్న సమస్త జనముల కంటే మనల్ని హెచ్చించేవారిగా ఉంటారు. అంతేకాకుండా ఎన్నో దీవెనలు కూడా ఈ అధ్యాయంలో రాయబడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఒక్కసారి తన స్వకీయ జనాంగంగా చేసుకున్న మన జీవితంలో ఆయన ఎంతటి ఎత్తైన స్థానానికైనా ప్రభు మనల్ని నడిపించగలడు. అంతేకాకుండా మనం చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా ఆయన దీవెన కలుగునట్లు ఆజ్ఞాపించేటువంటి దేవుడు, అంత గొప్ప దేవుడు మనము సేవిస్తూ ఉన్నాం. సో ఉదయకాలం అనుకున్న పరిస్థితులను బట్టి అనుకుంటూ ఉంటాం, నేను ఎప్పుడు ఆశీర్వదించబడతాను, నేను ఎప్పుడు హెచ్చించబడతాను, నాకెప్పుడు అని మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క మాట ప్రకారం మనం చేయగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం 19వ వచనం చదివితే, సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించును. ఓన్లీ అంటే వారికంటే వీరికంటే అని రాయబడలేదు దేవుని యొక్క వాక్యంలో. సమస్త జనముల కంటే, సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తానన్నాడు, సమస్త జనముల కంటే హెచ్చిస్తానన్నాడు, సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చింతునని. అంటే సమస్త జనముల కన్నా ఎక్కువగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. ఇది ఒకటే షరత్, దేవుడు ఆజ్ఞాపించిన వాటిని మన జీవితంలో చేయగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు, కీర్తి ఘనత పేరు కలుగునట్లు ఆయన మనల్ని హెచ్చించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం కదా, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. దేవుని యొక్క మాట వినడంలో ఉన్న శ్రేష్టతను మనం గ్రహించినట్లయితే ఖచ్చితంగా ఆయన మాట మనం వింటాం. ఆయన మాట ప్రకారం మనం చేయగలిగినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాలం సో నువ్వు చేస్తున్నటువంటి బిజినెస్లో నువ్వు ఒకవేళ లాస్ అయ్యి నేను ఎప్పుడు ఈ విధంగా ఆశీర్వదింపబడతానని ఆలోచిస్తూ ఉన్నావేమో, సో నీకున్నటువంటి కష్టార్జితాన్ని నువ్వు సరిగా అనుభవించలేకపోతా ఉన్నావేమో, సో నేను ఏంటి నా జీవితంలో ఈ పేదరికం, ఏంటి నా జీవితంలో ఈ ఆర్థిక ఇబ్బందులు, ఏంటి నా జీవితం ఇలాగా, ఎప్పుడు నేను ఆశీర్వదింపబడతాను? దేవుని యొక్క వాక్యం మనం చదువుతాం, కానీ దాన్ని మన జీవితానికి అన్వయించుకోలేనప్పుడు మన జీవితంలో ఆశీర్వాదాన్ని కూడా మనము అనుభవించలేం. సో దేవుని మాట ఎప్పుడైతే మనం వింటామో, మనసారా దాన్ని ఎప్పుడైతే మనం గైకొంటామో, దేవుడు ఖచ్చితంగా, దేవుడు కూడా మనస్ఫూర్తిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. అది కూడా మామూలుగా కాదు, సమస్త జనముల కంటే. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు దేవుని మాట నమ్మినట్లయితే నీ నమ్మిక చొప్పున దేవుడు అద్భుతమైన విధానంలో నిన్ను ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు, దీవిస్తాడు. అంతేకాకుండా కీర్తి ఘనత పేరు కలుగునట్లు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదు అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాట వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ ఆశీర్వాదం, మీ హెచ్చింపు, మీరు ఇచ్చేటువంటి ఆ కీర్తి ఘనత పేరు కలుగునట్లు నీ బిడ్డలందరికీ మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.